జై భీమ్ ఫ్రెండ్స్. మంత్రాలకు ఎలాంటి పవర్ లేదనేది అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ ఉంటే వాళ్ళే ఈ ప్రపంచానికి రాజులవు. మంత్రాలను నమ్మే వాళ్ళనే, వాటికి శక్తులు ఉన్నాయని నమ్మే వాళ్ళనే ప్రజలు మాంత్రికులు అని అంటున్నారు. వాటిని నమ్మటం వల్ల వారి నైతిక ప్రవర్తనలో మార్పు వస్తుంది. వారు నైతిక స్పృహను కోల్పోయి అనైతిక మత్తులో ఉంటారు. వారు సొంత మతస్థులనైనా కుటుంబ సభ్యులనైనా నీతి మార్గానంగా వెళ్ళే వాళ్ళని పోయే వాళ్ళను వాళ్ళు ఓర్వరు. అలాంటి వాళ్ళను వాళ్ళలాగానే మార్చడానికి ప్రయత్నిస్తారు. ఇలాంటి నిర్మాణం మన సమాజంలో మన ప్రజాస్వామ్యానికి, మన సిస్టానికి సవాల్గా ఉన్నది. కాబట్టి అన్ని మతాలలో ఉన్నారు ఇలాంటి వాళ్ళు.